News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ అధ్యక్షులు గోనె శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ సభ్యులతో రాజీవ్ గాంధీ వర్ధంతి నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆధునిక IT విప్లవానికి ఆంధ్రుడు స్వర్గశ్రీ రాజీవ్ గాంధీ అని, ఇప్పుడు సాంకేతిక విప్లవం ఈ స్థాయిలో అభివృద్ధి కావడానికి పునాది వేసిన నాయకుడు రాజీవ్ గాంధీ అని నాయకులు తెలియజేయడం జరిగింది.
ఈరోజు కామారెడ్డి పట్టణంలో నిజాం సాగర్ చౌరస్తాలో పట్టణ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్, మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతిని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజీవ్ గాంధీ గారు ఉగ్రవాదుల చేతిలో హతమై ఈరోజు ఉగ్రవాద దినంగా ప్రకటించారు. గతంలో రాజీవ్ గాంధీ గారు ముందు చూపు చూస్తూ టెక్నాలజీ రంగాన్ని, IT రంగాన్ని కూడా నిర్వహించిన ఘనత రాజీవ్ గాంధీ గారిది. అంతేకాకుండా ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి ఓటు హక్కును యువతకు పద్దెనిమిది సంవత్సరాలకు కుదించి యువతను కూడా రాజకీయాల్లోకి రావాలని ప్రోత్సహించిన వ్యక్తి మన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పేరు.
ఈరోజు పట్టణంలో రాహుల్ రాజు కామారెడ్డి పట్టణంలో మా ప్రియతమ నేత షబీరాల్ గారి ఆదేశాల అనుసారంగా రాజీవ్ గాంధీ యొక్క ముప్పై ఎనిమిదో వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. రా రాజీవ్ గాంధీ అంటే మనం భారత ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. ఎందుకంటే సాంకేతిక రంగము, IT రంగం కానీ, టెలివిజన్ రంగం కానీ, కంప్యూటర్ రంగం కానీ ముందుకు తీసుకుపోయిన ఘనత రాజీవ్ గాంధీ అని మేము గొప్పగా చెప్తున్నాం. అలాగే ఇరవై ఒక్క సంవత్సరం ఉన్న ఓటు హక్కును ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు కుదించి యువతనే ముందుండాలి ఉద్దేశంతో భారతదేశ ప్రజలకు ముఖ్యంగా యువతనే ఉంటున్న ఉద్దేశం తెలియజేసిన ఘనత రాజీవ్ గాంధీ అని తెలియజేస్తున్నాం. అలాగే అతను రాజీవ్ గాంధీ చనిపోయిన దినంను మన ఉగ్రవాద నిర్మూలన దినంగా ఈ రోజు పాటించడం జరుగుతుంది. మన భారతదేశ గవర్నమెంట్ నైన్టీన్ నైన్టీ వన్ లో రాజీవ్ గాంధీ మరణానంతరము అత్యంత పురస్కారమైన రాజ్ భారతరత్న పురస్కారాన్ని అందించడం జరిగింది. ఎప్పుడు ఈ భారతదేశ ప్రజలు రాజీవ్ గాంధీ మరవలేరని ఘనంగా మేము తెలియజేస్తున్నాం.